డాక్టర్ అనంతలక్ష్మిగారు రచించిన మాధుర్యవీచి పన్నెండవ భాగము. పగలంతా గోద గుడిలోనూ, తోటలోనూ, మంటపంలోనూ, ఆవరణలోనూ గడిపింది. గుడి తలుపులు మూసిన తరువాత చేసేదేమీ లేక ఇంటికి చేరింది. రాత్రి అంతా గవాక్షంలో నుండి ఆకాశాన్ని, నక్షత్రాలని చూస్తూ గడిపింది. ఆకాశపు నీలిమను చూడగానే ఇది కృష్ణ దేహ రుచి కదా అనిపించింది. గవాక్ష జాలకములను దాటి గగన నీలిమను ముద్దాడాలనే కోరికను నిగ్రహించడం చాలా కష్టమనిపించింది. ఒక్కొక్క నక్షత్రం ఒక్కొక్క జీవిగా అనిపించింది. గోద ఊహలు ఎక్కడెక్కడికో పోయాయి. ఈ నక్షత్రాలతో రవికనద్బింబ నారాయణాఖ్యుడు చేసే లీల ఈ జగన్నాటకం. సూత్రధారి పాత్రధారి కూడా తనే కదా. అదిగో ఆ నాటక ప్రదర్శనా వేదికి పట్టిన తెరవలె అనిపిస్తోంది ఈ నును మంచు పొర. ఈ తెర తొలగింపు జరిగేదెప్పుడో, తాను తన ముద్దు కృష్ణుడిని దర్శించేదెప్పుడో. అడుగో ఆ మూల గూటిలో చక్కగా అమరిపోయిన వేణుగోపాలుడు బుగ్గలను పూర్తిగా ఉబ్బించి గాలిని నిలిపి ఆ గాలిని వేణువులో నింపి గానం చేస్తున్నట్టు చేస్తున్నట్టేమిటి, మురళిని మ్రోగిస్తున్నాడు. కాకపోతే ఈ వేణుగానం ఎక్కడిది? భూపాలం మంద్రమంద్రంగా వినపడుతోంది. తెల్లవారుతోంది కాబోలు. ఆహా, నిరీక్షణ ఎంత కాలానికి ఫలించింది! గోద లేచి వేగంగా గది నుండి వెలుపలికి వచ్చింది. సఖీ, ఇంకా మేలుకొనలేదా? వేగమే లేచిరా. ప్రక్క మీద ఎంతసేపుంటావు? లోకాలన్నింటినీ తన పాదాలతో కొలిచిన ఘనుణ్ణి కీర్తిస్తూ పాటలు పాడితే కీడు తొలగి మంచి జరుగుతుంది. నెల మూడు వానలు పడతాయి. భూదేవి మురిసిపోతుంది. పంటలు ఇబ్బడి ముబ్బడి అవుతాయి. ఇక లోకులకు శుభములే శుభములు. గొల్లపిల్ల సిరినోము నోచి నల్లనయ్యను పాడ ఎల్లరను కాపాడు చల్లగాను, చల్లగా కాపాడు ఎల్లలోకాల. తన్మయత్వంతో గోద మధురంగా పాడుతూ ఒక్కొక్క చెలిని నిద్రలేపి తనతో కలుపుకొని ముందుకు సాగుతోంది.
ఆమె మనోవీధిలో వర్షం కావాలనే నెపంతో కాత్యాయనీ వ్రతమాచరించిన గోపికలు కదలాడుతున్నారు. తనతో కలిసి కోవెల తోటలోకి వస్తున్న చెలులంతా గోపికలే. తాను గోపికయే. సరస సల్లాపాలతో కృష్ణుని గుణగానంతో జలకాలాడటం పూర్తి చేసిన పడుచులంతా చక్కని గోపికల వలె అలంకరించుకొని పూలదండలు కూర్చి కోవెలకు చేరారు. విష్ణుచిత్తుల వారు ఆ సమయానికి కోవెల తలుపులు తెరవటానికి శిష్య బృందంతో విచ్చేశారు. గుడి తలుపులు తెరిచిన వెంటనే కృష్ణుని కౌగలిద్దామని రాత్రంతా ఎదురుచూసిన గోదకి అడుగు ముందుకి పడటం లేదు. కాలికేదో బంధం వేసినట్లు. అది సిగ్గా, ఝంకా, భయమా, బెదురా ఏమో తెలియదు. కన్నెత్తి అయినా చూడలేని స్థితి. రాత్రి ఎదురుచూపులు, ఇప్పుడు బెదురు చూపులు. మనస్సు చెదిరిపోయింది, ఉద్విగ్నమవుతోంది. శాంతించాలంటే ఏదో కావాలి. అప్పుడుగాని తాను తేరుకోలేదు, సర్దుకోలేదు. వెనుక నుండి హేమ భుజం తట్టింది. అదేమి కదలవు? రాత్రి జాగరణ చేసి కలవరించావు కదా దర్శనానికి, ఇప్పుడు జాగు ఎందుకు? అప్రమత్తంగా లేని గోద ముందుకు తూలి సర్దుకోవటంలో ఒక్క అడుగు ముందుకు వేసింది. తలెత్తి చూచింది అప్రయత్నంగా. అంతే, గోద గుండెలు ఝల్లుమన్నాయి. ఒళ్ళంతా జిల్లుమంది. నరాలలో విద్యుత్తు వేగంగా ప్రసరించింది. తెరచిన కళ్ళు తెరిచినట్లే ఉన్నాయి. రెప్పపాటు లేదు. ఏమైందో తెలియదు గోదకి. గర్భగుడి గడప చేరి తలెత్తిన గోదని కృష్ణస్వామి చూపులు చుట్టేశాయి. గోదకి తెలిసింది అంతవరకే. తాను చెయ్యాలనుకుని చెయ్యలేని పని. హేమ గోదని చేతితో నెమ్మదిగా తట్టింది. విష్ణుచిత్తులు తీర్థప్రసాద వితరణ చేస్తున్నారు. గోద స్వీకరించాలిగా, అందుకని. వటపత్రశాయి పాదతీర్థం స్వీకరిస్తూ తలెత్తి చూసింది. నిర్మలంగా నిశ్చలంగా ఉన్న మోము. ఇంతకు ముందు తనను సమ్మోహపెట్టినవి ఆ కన్నులేనా? ఎంత అమాయకంగా, పసిపాపలా, స్వచ్ఛంగా.
నీలవేణి గోద చెయ్యి పట్టుకొని గర్భగుడి నుండి వెలుపలికి తీసుకువచ్చింది. అందరూ కోవెల తోటలో చేరి మధ్యాహ్న పూజకి పూలు కోయటం మొదలుపెట్టారు. ఉదయభానుని బంగారు కిరణాలు సోకి తెల్లని పువ్వులన్నీ స్వర్ణపుష్పాలుగా భాసిస్తున్నాయి. సూర్యకిరణాల గిలిగింతలకి దాసాని మొగ్గల రేకులు గుండ్రంగా తిరిగి విచ్చుకుంటున్నాయి. చక్రమల్లెలు, నిత్యమల్లెలు, చుక్కమల్లెలు వేరువేరుగా రాసులుగా పోసి అరటినారలు తెచ్చి తీరు తీరులా మాలలుగా కట్టసాగారు. నీలవేణి, నీ దండలో గొజ్జంగి పూలు మధ్యలో కుచ్చుగా వేస్తే అందంగా ఉంటుందేమో? గోద ఆదేశం. కుముదవల్లి, బంతి పూల దండలో పెరుగుబంతి భుజాల మీదికి వచ్చేటట్టయితే బాగుంటుంది కదా. శంకు పుష్పాలన్నీ ఇటివ్వండి. శంఖంలాంటి మెడ ఉన్న మన్నారు స్వామికి కంఠానికి అంటిపెట్టుకుని ఉండే మాలగా చిక్కగా చక్కగా అల్లుతాను. అవి ముట్టుకుంటే కందిపోతాయి. జాగ్రత్త సుమా. అప్పుడు శంఖధారి అనే పేరు సార్థకమవుతుందనా? లలిత లలితంగా సూచించింది. చక్రధారి కూడా నాయే. చక్రమల్లెల దండ భుజాలపై వేద్దాం. తరళ పరిహాసమాడింది. సూర్యచంద్ర నేత్రాలు కలవాడంటారు కదా, సూర్యకాంతలు చంద్రకాంతలు దండలు గుచ్చాలేమో. మొహమంతా కళ్ళు చేసుకొని అమాయకత్వం నటిస్తూ అడిగింది నళిని. అవునవును, ఉదయం సూర్యకాంత పూలమాల, సాయంకాలం చంద్రకాంత పూమాల సమర్పిద్దాం మధురంగా పలికింది మధుర. అది సామాన్యులకి. మన స్వామికి ఎప్పుడూ రెండు పూలమాలలు సమర్పించవచ్చు. పగలు ముడుచుకుపోయే చంద్రకాంతలు మన్నారు దేవుని ఎడమ కంటి చూపు పడగానే విచ్చుకుంటాయి. రాత్రి ముకుళించుకుపోయే సూర్యకాంతలు కుడికంటి చూపుతో వికసిస్తాయి. ఎప్పుడూ అన్ని పూలు వికసించి ఉండేటట్లు చెయ్యగల సమర్థుడు మన స్వామి అంది విశాఖ. ఏమంటావు గోదా? విశాఖ చెప్పినది నిజమేనా? గోదని తట్టి మరీ పలకరించింది హేమ. అవును, నిజమే కదా. తన మెడలోని మాలలో ఉన్న పూలనే కాదు, అన్ని పూలని, అన్ని వృక్షాలని, అన్ని జీవులను వికసింపజేసేది స్వామి చూపే. ఆ చూపు సోకి కదా వరిచేలు పులకించి ఆ పులకాంకురాలు వడ్లగింజలయ్యి కంకులు నిండి ధాన్యమై గరిసెలు నిండుతున్నాయి.
ఆ నీలమేఘశ్యాముడు వర్షం ప్రసాదించి అంకురించటానికి తోడ్పడటమే కాదు, పంట పండడానికి కూడా కారకుడని ఎంత బాగా చెప్పావు! హేమ ఆనందంగా మెచ్చుకుంది. సృష్టించేవాడు పోషించేవాడు కూడా శ్రీకృష్ణస్వామియే కదా! విశాఖ వ్యాఖ్యానించింది. సృష్టి అంటే గుర్తొచ్చింది. గోద ఆగింది. గోద ఏం చెబుతుందా అని అందరూ మౌనంగా ఎదురు చూస్తున్నారు. స్వామి చూపుల్లోని సృష్టి సంపద చూచినప్పుడు నేను భూమిని అనే భావం కలుగుతుంది. మీరు చూశారో లేదో, నన్ను చూసి కన్ను గీటినప్పుడు ఒకసారి కన్ను మూసి మరొకటి తెరిచి, మరొకసారి తెరిచిన దానిని మూసి, మూసిన దానిని తెరచి భూమిపై రాత్రింబగళ్ళు కలిగేట్టు చేసే నారాయణుడిగా మన వటపత్రశాయి నాకు దర్శనమిస్తాడు. అప్పుడే నాకు నేను భూమిని అనిపిస్తుంది. గోద భక్తి తత్పరతకి, అనుభూతికి చెలులందరికీ ఆనంద బాష్పాలు కలిగాయి. ఆహా, ఎంతటి ధన్యురాలివి గోదా! లలిత గోద చేతులని తన చేతుల్లోకి తీసుకొని కన్నులకద్దుకుంటూ అన్నది. మనమంతా కూడా ధన్యులమే, గోద చెలులం కదా అంది హేమ. ఇది నీకు గుడిలో కలిగిన అనుభవం కదా? కుముదవల్లి అడిగింది. తల ఊపింది గోద. రాత్రంతా మేలుకొనే ఉండాలన్నావు, నువ్వు నిద్రించి ఉండవు. అప్పుడు ఎటువంటి అనుభూతి కలిగిందో చెప్పి పుణ్యం కట్టుకో, కుముదవల్లి కుతూహలంగా అడిగింది. కుముదవల్లి, ఏం చెప్పమంటావు కుముదపత్ర నేత్రుని మాయలు? మనమీ వ్రతం పూనామంటే రాత్రులు నిద్రపోరాదు. ఒకవేళ ఎవరైనా నిద్రకి ఆగలేకపోతే వట్టి నేల మీదనే పడుకోవాలి. మేలుకొని ఉంటే కృష్ణ గుణగానలోలురై సమయాన్ని గడపాలి. అయితే రాత్రంతా కృష్ణ గుణగానం చేస్తూ గడిపావా? నీకెటువంటి అనుభవము కలుగలేదా? కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ రాత్రంతా తను రెప్పవేయలేదు, నన్ను రెప్పలార్పనీయలేదు. కళ్ళలో నుండి మనస్సులో దూరి కుదురుగా అక్కడ కూర్చుంటే నేను చెయ్యగలిగేదేముంది? నా మనస్సు తన వశం చేసుకున్నాక నాదంటూ మిగిలిందేముంది? అనుభూతికైనా నేను మిగిలి ఉండాలి కదా. అయితే రాత్రి పూర్తిగా నీ వశంలో లేకుండా గడిచిందా?
అంత అదృష్టమా? అనుభూతి రుచి చూపి అంతటితోనే ఊరుకున్నాడు కదా. ఎప్పుడు తెల్లవారుతుందా అని ఎదురుచూపులతోనే గడిపాను. సుదర్శనాచార్యులు అక్కడికి వచ్చాడు, పూలదండలు అయినాయేమో తీసుకువెడదామని. తుది మెరుగులకి కొద్ది సమయం కావాలని చెప్పి పంపించారు. గోద ఒక్కొక్క దండ తీసుకొని సరిగా ఉన్నదో లేదోనని తాను ధరించి కొలనులో ప్రతిబింబాన్ని చూసి మెచ్చిన వాటిని గంపలో పెట్టింది. మాధవుడు సుదర్శనుడు వచ్చి పూలదండలున్న గంపలని కోవెలకి తీసుకొని వెళ్ళారు. చెలులందరూ ఇళ్లకి తరలారు. గోద కోవెల పరిసరాలలోనే పాటలు పాడుతూ పరవశిస్తూ కాలం గడిపింది పగలంతా. ప్రదోష పూజ, ఏకాంత సేవ కూడా అయినాక మెల్లగా ఇల్లు చేరింది. రమ నెమ్మదిగా మందలించింది. ఇంటికి రాకుండా దినమంతా కోవెలలో గడపటం భావ్యమా? ఎవరైనా ఏమనుకుంటారు అని. గోద మౌనంగా తల వంచి నిలబడింది. బిడ్డ తన తప్పు తెలుసుకుంది లెమ్మనుకుంది రమ. గోద తన గదిలో చేరింది. గూట్లో ఉన్న వేణుగోపాలుడు ఆహ్వానం పలుకుతున్నట్లు చిరునవ్వు చిందించాడు. గోద పరవశించింది. పరవశత్వంతో కాలం స్తంభించిందో పరుగెత్తిందో తెలియటం లేదు. కాలస్వరూపుడైన నారాయణుని ఉనికిలో తన ఉనికిని లయం చేసి మనికిని కూడా లయం చేయటానికి సిద్ధంగా ఉన్నప్పుడు కాలప్రమేయం ఉండదు. రెప్పవాలితే ఆయువులో ఒక నిమేషం జరిగిపోయినట్టు అయిపోయినట్టు. రెప్ప వేయకుండా ఉన్నట్టయితే కాలక్షేపం జరగదు. వేణుగోపాలుడు ఒక్క నిమేషమైనా ఆగకుండా గోద కళ్ళల్లోకి చూస్తూ ఉండిపోయాడు. గోదది ఏమీ చేయలేని అశక్తత, విహ్వలత. తాను రెప్పవేయకుండా చూస్తూ ఉండిపోయింది. రెప్ప పడలేదు. కాలగమనం తెలియలేదు. వేణుగోపాలుడు కనులు మూసుకొని విగ్రహంగా స్థిరంగా నిలవాలనే గోద కూడా కళ్ళనొక్కసారి మూసుకుంది. ఇంతవరకు తను ఉన్నది అనిమిష స్థితి అని గుర్తించి ఆశ్చర్యపడి ముచ్చటపడి మురిసిపోయింది. కాలస్పృహ తనకి లేకపోయినా లోకానికి ఉంది కదా, అది ధర్మం. వేకువకు ఇంకా ఎంత సమయముంది అని అనుకుంటూ ఉండగా సుదూర తీరాల నుండి భూపాల రాగంలో వేణుగానం వీణులకు సోకింది.
తానింక స్వామి సేవకి తరలి వెళ్ళే సమయం ఆసన్నమయిందని గుర్తించగానే మనస్సు ఉప్పొంగింది. ఉత్సాహం ఉరకలు వేసింది. గవాక్షం నుండి తొంగి చూసింది. మంచు కరిగి బిందువులుగా రూపుదాల్చి అప్పుడొకటి అప్పుడొకటి నేలపైన చెట్లపైన రాలిపడుతున్నాయి. వాటిలో చంద్రుడి కాంతి ప్రతిఫలించి మెరుస్తూ ఉంటే అవి వటపత్రశాయిని మేలుకొలపటానికి దివి నుండి దిగివస్తున్న నక్షత్రాలలాగా అనిపించాయి గోదకి. మరింకా తను ఆలస్యం చేయటం దేనికి? వెంటనే శయ్యాగారం నుండి వెలుపలకి వచ్చింది నిశ్శబ్దంగా. స్వస్తి.